హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Sruthi thoughts and ideas. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నాను కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఈరోజు వచ్చేసి నా fridge tour అండి, నా ఫేవరెట్ fridge tour. ఈ fridge tour ఇప్పుడు ఎందుకు చేస్తున్నాను అంటే, నేను ఇల్లు తీసుకున్నాను కదండి, తెలుసు అందరికీ. నేను కొత్త fridge తీసుకుంటాను అప్పుడు మళ్ళీ, సో అందుకు ఈ fridge tour ఇప్పుడు చేసి చూపిస్తున్నాను అనమాట. ఇది శాంసంగ్ కంపెనీ fridge అండి, 275 లీటర్స్ కెపాసిటీ అనమాట. ఇదైతే చిన్న ఫ్రిడ్జే, కానీ నా ఫేవరెట్ fridge. పెళ్ళైన తర్వాత ఇది తీసుకున్నాను. దీని మీద ఒక్క రూపాయి ఇన్వెస్ట్ చేయలేదన్నమాట, ఏ రిపేర్ లేదు ఇప్పటిదాకా. నాకు ఒక మెమరీగా ఉంటుంది, అలాగే మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా చూడండి వీడియో. ఫస్ట్ అయితే ఇక్కడ దేవుడితో స్టార్ట్ చేస్తున్నానండి. వినాయకుడు కాణిపాకంలో తీసుకున్నాను వెళ్ళినప్పుడు. ఇదేమో షిరిడిలో తీసుకున్నాను సాయిబాబా, ఇదేమో తిరుపతి వెంకటేశ్వర స్వామి, ఇదేమో త్రయంబకేశ్వర్. రీసెంట్గా ట్రిప్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయండి, చాలా మ్యాగ్నెట్స్ పోయినాయి మొన్న ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు. కొత్త ఇంట్లోకి వెళ్ళాక కొత్త ఫ్రిడ్జ్కి స్టిక్ చేద్దాము. ఇంకా నా fridge పైన అయితే అలారం ఉంటుందండి. ఇది డైరెక్ట్గా నాకు క్రాస్ ఉంటుంది, ఎందుకంటే కిచెన్లో కనిపిస్తూ ఉంటుంది ఇప్పుడు, అందుకని పొద్దున పూట. ఇది వచ్చేసి నా fridge మెరూన్ కలర్ అనమాట. ఇక్కడ మనం టైమింగ్ అదే టెంపరేచర్ సెట్ చేసుకోవచ్చు. ఇంక ఇది లోపల చూసేద్దాం. ఫస్ట్ అయితే డీప్ చూద్దాం, ఫ్రీజర్ చూద్దాం. ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇదైతే మా పాప చాక్లెట్స్ ర్యాక్ అండి. ఇవి ఇంటర్నేషనల్ చాక్లెట్స్, లోకల్ చాక్లెట్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఇంటర్నేషనల్ చాక్లెట్స్. మొన్న వాళ్ళ బాబాయ్ వచ్చేటప్పుడు తీసుకొచ్చారనమాట ఈ బాక్స్ అంతా. ఇవన్నీ లోకల్, ఎవరన్నా ఇచ్చినప్పుడు లేదంటే తను కొన్నవి అలా స్టోర్ చేసుకుంటుంది. తినదండి, తీసుకొచ్చి పెట్టేస్తుంది, అందుకని ఇన్ని ఇన్ని స్టోర్ చేస్తుంది. ఇది కూడా అండి 10 రూపీస్ పాల ప్యాకెట్, అదే 30 రూపీస్ పాల ప్యాకెట్ తేవడానికని వెళ్ళి 300 పెట్టి చాక్లెట్ బాక్స్ తెచ్చింది. ఒక్కటి కూడా తినలేదు, తీసుకొచ్చింది, ఫ్రిడ్జ్లో పెట్టేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇది జింజర్ గార్లిక్ పేస్ట్, ఇలా స్టోర్ చేసుకుంటాను డీప్లో నేను. ఇది వచ్చేసి టమాటో ప్యూరీ, మొన్న చూపించాను కదా, అది లాస్ట్కి వచ్చేసింది అనమాట, అయిపోయింది ఇక. ఇది వచ్చేసి సాంబార్ పొడి అండి, ఇంట్లో చేసుకున్నది. మోస్ట్లీ నా ఫ్రిడ్జ్లో ప్లాస్టిక్ ఉండదండి, నేను చెప్పినట్టు డీక్లాటర్ చేసి మొత్తం స్టీల్కి స్టిక్ అయ్యాను, అందుకే చూపిస్తున్నాను. స్పెషల్గా ఈ టూర్ చేయడానికి అదొకటి ఇంపార్టెంట్ రీజన్ అనమాట, ఎవరైనా చేంజ్ అవుతారు అని. ఇది వచ్చేసి చింతపండు పేస్ట్. పాల ప్యాకెట్లు రెండు రోజు యూజ్ చేయము, అందుకని అయితే డీప్లో పెట్టేస్తాను. మోస్ట్లీ ఇట్లాగే ఉంటుందండి నా fridge, అయిపోయినవి మళ్ళీ స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఇదైతే బటర్, నిన్న మా చెల్లి వస్తుందని తీసుకొచ్చాను, పద్దాక యూజ్ చేయను కాబట్టి ఇది కూడా డీప్లో పెట్టుకున్నాను అనమాట, కావాల్సినప్పుడు బయట పెట్టుకుంటాను. ఇది వచ్చేసి రసం పౌడర్, రీసెంట్గానే మొన్న ఒక 10 డేస్ బ్యాక్ అయితే దీన్ని చేసుకున్నాను అనమాట ఇంట్లోనే.
ఇవైతే నెయ్యి డబ్బాలండి. ఈ కంప్లీట్గా మా మమ్మీ చేసి పంపిస్తుంది నాకు. ఒకటి ఒకటి రెండు కంపల్సరీ స్టోర్ ఉంటాయి మా ఇంట్లో నాకు. ఇదిగో ఇది కూడా నెయ్యి డబ్బానే. నేనైతే చేయనండి, మా అమ్మ అయితే పంపిస్తుంది నెయ్యి ఒకటి. ఇంక ఇవి చింతపండు పేస్ట్ అండి, ఐకియా తెచ్చిన డబ్బా ఇది. ఇది చూపించాలి. కారం కలరే ఇట్లా అనుకుంటారేమో, కాదండి, ఇది ఇంట్లో చేసిన కారం. మా మమ్మీ వాళ్ళు చేస్తారు సమ్మర్లో. ఇది చాలా స్పైసీగా ఉంటుంది. ఇది మా ఇంట్లో వాళ్ళకి స్పెషల్, ఎందుకంటే ఇంత కారం బయట వాళ్ళు ఎవరు తినలేరు. ఇవి రెండు చింతపండు డబ్బాలు అనమాట, పేస్ట్. ఇవేమో మనకి చీజ్ అవి ఉంటాయి కదా, అవి బ్లాక్స్. ఎక్కువ యూజ్ చేయను, అందుకని దీనిలో పెట్టేశాను. ఏమేమో జీడిపప్పు, అంతే అండి. ఇది హోమ్ మేడ్ జామ్, మనం ఫ్రూట్స్తో చేసుకుంటాం కదా, ఇంట్లో చేసుకున్నదే అనమాట. మా పాప కోసం అని చేశాను ఇంట్లోనే, యాపిల్ బీట్రూట్ యూస్ చేసి ఇంట్లోనే. ఇవి వచ్చేసి ధనియాలు, ఇదేమో ధనియా పౌడర్, గరం మసాలా, జీలకర్ర పొడి. ఇవేమో పువ్వు అంటాం కదా, అవి ఇట్లా వెనక పెట్టాను అనమాట. కిచెన్లో సరిపోతే ఇంకా ఎక్స్ట్రా స్టోరేజ్ ఇవి. ఇది వచ్చేసి కస్టర్డ్ ఓపెన్ చేసింది. ఇవి వచ్చేసి పెయిన్ వస్తే రాసుకుంటాం కదా, ఆయింట్మెంట్స్ అనమాట. మా చెల్లి యూఎస్ నుంచి తీసుకొచ్చింది. 3 ఉన్నాయి, ఎప్పుడో ఒకసారి తప్ప యూజ్ చేయను, అందుకని ఇట్లా పెట్టేశాను. ఇక అవన్నీ మనం కిచెన్లో స్టోర్ చేయగా ఎక్స్ట్రా మిగిలినవి ప్యాకెట్స్ ఇట్లాగే పెట్టేస్తాను. చిన్న fridge కదా, ప్రతిదీ డబ్బాలో పెట్టాలంటే ప్లేస్ సరిపోదు, అందుకని. ఇదేమో జీలకర్ర, ఫ్లాక్స్ సీడ్స్, ఇవన్నీ లడ్డూలోకి గసగసాలు, నువ్వులు, వాము, ఇక ఇలాంటివన్నీ అక్కడ కిచెన్లో సరిపోగా మిగిలినవి ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. ఇంతే నా డీప్. కింద చూపిస్తాను ఇప్పుడు. ఏం లేవండి. ఇది వచ్చేసి మనం ఫ్రూట్స్ అయితే స్టోర్ చేసుకున్నాను. కాకపోతే మన సంక్రాంతికి మా అమ్మ చక్రాలు ఇచ్చి పంపించింది మా పాప కోసం అని. ఎక్స్ట్రా ఉంటే పాడైపోతాయని ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఎక్కువ రోజులు ఉంటాను కానీ ఆ క్రిస్పీనెస్ పోతాయి, పైగా స్మెల్ వస్తాయి అని ఇట్లా ఒక ప్యాకెట్ పెట్టుకున్నా. ఫ్రూట్స్ అయితే ఇక్కడ స్టోర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి ఇంకా ఈజీ స్లైడ్ అనమాట, ముందుకైతే వస్తుంది. ఇవన్నీ తీసి చూపించాలంటే చాలా కష్టం అండి, చెప్పేస్తాను. ఇందులో అయితే బెల్లం ఉంటుంది, బెల్లం కూడా నేను ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకున్నాను మోస్ట్లీ. ఇవి వచ్చేసి లడ్డూలు అనమాట, నువ్వుల లడ్డూలు. అవి వచ్చేసి నేను చేసుకుంటాను కదా ఆ లడ్డూలు. ఇవేమో ఇడ్లీ పిండి, దోశ పిండి. ఇవి వచ్చేసి పెరుగు గిన్నెలు. ఇది ఒకటి మా పాపకి పూరి చేశాను, ఆ పిండి కొంచెం మిగిలితే ఇట్లా పెట్టాను అనమాట. ఈ డబ్బాలన్నీ అవి రోజువారీ అనమాట. స్లైడ్ చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఈ సెక్షన్ చూపించాలండి మీకు స్పెషల్గా. ఇది పొద్దున్న చేసుకున్న చట్నీ మిగిలితే ఇట్లా స్టోర్ చేశాను. ఇది పీనట్ బటర్ మా చెల్లి తెచ్చింది. కందిపప్పు అండి, బయట పెడితే పాడైపోతుందని చెప్పా కదా, అందుకని ఇట్లా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటున్నాను.
ఇది వచ్చేసి క్యాబేజ్ కర్రీ చేయడానికి కానీ ఇట్లా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇది నా దగ్గర ఒక పీనట్ బటర్ ఉంది అది. ఇది వచ్చేసి మామిడికాయ పచ్చడి ఐకియాలో డబ్బాలో పెట్టగా మిగిలిన దాంట్లో. ఇది వచ్చేసి కొబ్బరి కారం, గోంగూర పచ్చడి. ఇవన్నీ మోస్ట్లీ మీకు గ్లాస్ ఐటమ్స్లోనే కనిపిస్తాయి. కొన్ని కొన్ని ఇంకా డబ్బాలు లేవండి, తీసుకురావాలి, అందుకని వాటిలో పెట్టాను. నిమ్మకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి ఐకియా డబ్బాలు అయితే స్టోర్ చేశాను. ఇంకెంతే అండి. ఇదంతా పచ్చళ్ళ సెక్షన్ అనమాట. బేసిక్గా వేసుకోవట్లేదు కాబట్టి అట్లా అన్నీ మిగిలిపోయినాయి, అస్సలు ఎక్కువ యూజ్ చేయట్లేదండి. కానీ మా అమ్మ వాళ్ళు పంపిస్తూ ఉంటారు, ఇంక అందుకని అలా పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి వెజిటేబుల్స్ స్టోరేజ్ చేసుకుంటానండి ఈ చిన్న ప్లేస్లోనే. కాకపోతే ఇప్పుడు అన్నీ అయిపోయినాయి, ఏమీ లేవు. ఒక తోటకూర ఒకటి ఉన్నట్టు ఉంది అంతే, కొత్తిమీర ఒకటి ఉంది. ఎక్కువ ఉంటే ఇలా పేపర్లో స్టోర్ చేసుకుంటాను. ఇంక ఇది వచ్చేసి మొత్తం స్టోరేజ్ అండి. నా కిచెన్లో మొత్తం మిగిలినవన్నీ ఇందులో ఉంటాయి. ఇంకా దీనిలో చాలానే ఉంటాయి. బెల్లం, శనగపిండి, మైదా, ఇడ్లీ రవ్వ, రాగి పిండి. ఇది ఫ్రెష్దే అండి, ఇంటి దగ్గర చేపించుకొని వచ్చానమాట. మా మమ్మీ ఇట్లా హాఫ్ కేజీ హాఫ్ కేజీ ప్యాకెట్స్ చేపించింది. రాగులు కొని కడిగి మర్ర పట్టిస్తాం కదా, అట్లా పంపించింది అనమాట. 2 kgs మన ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. హాఫ్ కేజీ ప్యాక్ చేసింది ఇట్లా. అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను పాడవకుండా ఉంటాయని. శనగపిండి ఇవి అసలు ఎక్కువ యూజ్ చేయనండి, అందుకే అట్లా ప్యాకెట్స్లోనే ఉంచేస్తాను. ఇంకొకటి మీకు చూపించాల్సింది కారం. మా ఇంట్లో కారం స్పెషల్ అనమాట. ఇది కూరల్లో వేసుకుంటాం కదా, అది కలర్తో పాటు టేస్ట్ బాగుంటుంది, అట్లాగే కారం కూడా ఫుల్ స్పైసీ ఉంటుంది. ఇది కూడా ఇయర్కి సరిపడా అయితే తెచ్చేసుకుంటాను ఒకసారి, అందుకని ఇట్లా ప్యాకెట్స్లో స్టోర్ చేసుకుంటాను. ఇంకా అంతే అండి. బఠానీ ఇవన్నీ ప్యాకెట్సే ఉంటాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకొని చేసుకుంటాను అంతే. ఇది వచ్చేసి సైడ్ డోర్లో ఉండేవండి. ఇది డేట్ అయిపోయింది, ఎందుకు అంటే మనం వెండి సామాను అవి క్లీన్ చేసుకుంటాం కదా, అప్పుడు యూస్ చేస్తారనమాట. ఇది సాస్, ఇది కూడా ఇంట్లోనే చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇది ఇంట్లో చేసుకున్న సాస్ అనమాట. ఇంట్లో చేయడం వచ్చాక బయట యూస్ చేయట్లేదు, అందుకని ఇది స్టోరేజ్ పెట్టుకున్నాను ఏమన్నా క్లీన్ చేసుకోవడానికి. ఇవన్నీ చాక్లెట్ సిరప్స్ అండి, ఎవరన్నా వచ్చినప్పుడు యూస్ చేస్తాను, లేదంటే షేక్స్ చేసినప్పుడు జస్ట్ అట్లా యూస్ చేస్తాను. ఇవన్నీ వెనిగర్, రెడ్ చిల్లీ సాస్ ఇట్లాంటివి, చిల్లీ సాస్ ఇట్లాంటివన్నీ ఎక్కువ యూజ్ చేయనండి, అందుకని ఇక్కడ పెట్టేశాను. ఇవన్నీ పొటాటోస్, ఎగ్స్ పెట్టాలి, ఎగ్స్ బయట పెట్టుకుంటున్నాను కాబట్టి ఇక్కడ పొటాటోస్ పెట్టుకున్నాను. ఇవి కూడా పురుగు వస్తున్నాయండి, అందుకని డ్రై ఫ్రూట్స్ ఫ్రిడ్జ్లో ఒకటి పెట్టుకున్నాను, ఇవి ఒకటి. ఇక అంతే అండి. ఇవన్నీ మనకు వస్తాయి కదా ప్యాకెట్స్, వీటికి వచ్చినవి ఇక్కడ పెట్టేస్తాను అంతే. ఇంక ఈ ర్యాక్లో ఏమి ఉండవు. ఇవి కేక్లో యూస్ చేసుకోవడానికి కలర్స్, వెనీలా ఎసెన్స్ అవన్నీ ఇక్కడ పెట్టుకుంటాను అంతే. ఇక్కడ వచ్చేసి ఒక డబ్బా ఉంటుందండి స్పెసిఫిక్గా, ఏమంటే మనం అండి, ఒకటి నిమ్మకాయలు వేసుకుంటాను, ఇంకొకటి వచ్చి పచ్చిమిర్చి, కరివేపాకు అవి పెట్టుకుంటాను అనమాట. ఒకటే డబ్బాలో ఉంటాయి అన్నీ. ఆ రెండు వాష్కి వెళ్ళాయి, అయిపోయినాయి అని వాష్ పెట్టాను, క్లీన్ చేయడానికి పెట్టాను. ఇది వచ్చేసి చాక్లెట్ది, హర్షీస్ది. మా పాప ఎప్పుడన్నా యూజ్ చేస్తుంది బ్రెడ్లోకి. ఇక అవన్నీ డైలీ యూజ్ చేసే డ్రై ఫ్రూట్స్ అండి. హ్యాండీగా ఇక్కడ పెట్టుకుంటాను. ఇవి రోజు యూజ్ చేస్తాను, ఇక్కడ నుంచి తీసుకొని అంతే. అనిపించిందండి నా fridge tour. మోస్ట్లీ మొన్న డీక్లాటర్ చేసినప్పుడు స్టీల్లో అను గ్లాస్ ఐటమ్స్లో పెట్టుకున్నాను. ప్లాస్టిక్ కనిపించి ఉంటుంది, బట్ ఒక 80% అయితే మార్చానని అనుకుంటున్నాను. ఏమంటారు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్త ఇంట్లోకి వెళ్ళాక మొత్తం ప్లాస్టిక్ ఫ్రీ అయితే చేస్తాను. అంతా ప్లాస్టిక్ ఫ్రీ చేసినా నా fridge సరిపోదండి, చిన్న fridge. అందుకని చెప్పి నాకు కుదిరినంత వరకు, చేతనైనంత వరకు చేంజ్ చేశాను. ఎలా అనిపించింది వీడియో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే please like, share, comment, subscribe. Thank you, bye.